హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు కొద్దిసేపటి క్రితము cm revanth reddy చేసినటువంటి ఒక ప్రకటనకు సంబంధించి నేను ఇంపార్టెంట్ వీడియో చేస్తున్నాను. చాలామంది గ్రూప్ 2 పోస్ట్ పోన్ అవుతుందని చెప్పేసి ఆశలు పెట్టుకున్నారు. కానీ cm revanth reddy మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్రూప్ 2, గ్రూప్ 3 అనేవి మేము వాయిదా వేయము అని చెప్పి క్లియర్గా చెప్పేశాడు. ఇవాళ జేఎన్టీలో ఒక మీటింగ్కి వెళ్ళాడు. ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా ఇదే క్లియర్గా చెప్పారు. మా జర్నలిస్ట్ మిత్రులు కూడా చెప్పారు దాని మీద. అసలు ఆయన ఏమన్నాడో ఒక్కసారి మీకు ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. మా ప్రభుత్వానికి భేషజాలు లేవు, నిరుద్యోగులకు మేలు జరిగేలా ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయి, నోటిఫికేషన్ల ప్రకారమే ప్రభుత్వ పరీక్షల నిర్వహణలో ముందుకెళ్తోంది. పదేళ్ళు ఉద్యోగాలు భర్తీ చేయాలని నిరుద్యోగ యువత కొట్లాడింది. కానీ ఇప్పుడు పరీక్షల వాయిదా కోసం కొన్ని రాజకీయ శక్తులు, కొన్ని కోచింగ్ సెంటర్లు నిర్వాహకులు ఆమరణ దీక్షలు చేస్తున్నారు. త్వరలోనే జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తాము. తర్వాత యూపీఎస్సీ తరహాలో ప్రతి ఏటా కూడా క్యాలెండర్ ద్వారా ఉద్యోగాలను భర్తీ చేస్తాము. విద్యా సంస్థలు రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారకూడదన్న ఉద్దేశంతోనే మేము మా ప్రభుత్వం నడుస్తుంది. తర్వాత మేము అధికారంలోకి వచ్చిన మొదటి 30 రోజుల్లోనే 30,000 ఉద్యోగాలు భర్తీ చేసాము. ఆర్థిక భారము, ఇతర సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అని చెప్పి ఆయన క్లియర్గా అన్నాడు. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము గ్రూప్ 2ని గ్రూప్ 3ని కానీ పోస్ట్పోన్ చేయము అని చెప్పేసి ఆయన క్లారిటీ ఇచ్చేశాడు. అందువల్ల మీరు దాని గురించి ఆలోచించే అవకాశం అయితే లేదు. మీరు 2 నెలలుగా చాలామంది కూడా ఈ పోస్ట్ పోన్ అవుతాయి అనే ఉద్దేశంలో చాలామంది చదవడం మానేశారు. కొంతమంది డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయారు. నాకు మెసేజ్లు కూడా పెడుతున్నారు. నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే, ప్లస్ తెలంగాణ ఎగ్జామ్స్ నిర్వాహకుడిగా కూడా నేను ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే, మీ అందరూ కూడా మీరెవ్వరూ కూడా డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. ఎందుకంటే డిఎస్సికి మీరు అన్నట్లుగా డిఎస్సికి గ్రూప్ 2కి గ్యాప్ కనీసం ఒక 2 నెలలు ఉంటే బాగుండేది. మీరు చెప్పింది కరెక్టే, మీ డిమాండ్ కూడా సరైంది. బట్ రేవంత్ రెడ్డి ఏమంటారంటే, కోచింగ్ సెంటర్లు కొంతమంది రాజకీయ శక్తులు అంటే దీంట్లో బీఆర్ఎస్ ఇన్వాల్వ్ కావడం కూడా ఒక దెబ్బ అయిపోయింది మనకి. ఈ రెండు కావాలని పోస్ట్ పోన్మెంట్ అడుగుతున్నాయని చెప్పేసి అని అంటున్నారు. తర్వాత మొన్నటిదాకా మనము మనకి బీఆర్ఎస్ హయాంలో మీ నిరుద్యోగుల తరఫున పోరాడిన వాళ్ళందరికీ కూడా పదవులు వచ్చేసినాయి. ఇప్పుడు వాళ్ళు కూడా జస్ట్ రేవంత్ రెడ్డికి ఇలాంటి సజెషన్స్ ఇస్తున్నట్టుగా కూడా నాకు అనిపిస్తుంది. బట్ సీఎం మనసు అయితే మారే అవకాశాలు అయితే ఏమైనా భూమి బద్దలైతే మాత్రం ఏమైనా వాళ్ళని పోస్ట్ పోన్మెంట్కి అవకాశం ఉంటుంది. అసలు మీరైతే పోస్ట్ పోన్ జరగదు, పోస్ట్ పోన్ అవ్వదు అనే ఉద్దేశంతోనే మీ ప్రిపరేషన్ అనేది సాగించండి. గ్రూప్ 2కి ఎన్నో రోజులు టైం లేదు, ఇంకా 15 ప్లస్ 10 20 రోజులు లోపే ఉంది కాబట్టి మీరైతే గట్టిగా కృషి అయితే చేయండి. గ్రూప్ 2 మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా నేను ఇంకొక విజ్ఞప్తి కూడా చేయదలుచుకున్నాను. ఇప్పుడున్న గ్రూప్ 2 నోటిఫికేషన్లో 783 పోస్టులు ఉన్నట్టున్నాయి. మీరు 2000 పోస్టుల దాకా పెంచాలని చెప్పేసి మీరు డిమాండ్ అయితే చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానం కూడా అదే, ప్లస్ ఇప్పుడు కాంగ్రెస్ అంటే నెక్స్ట్ వీక్లో జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. కాబట్టి ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారం మీరు కోరుకున్నటువంటి ఆ 2000 పోస్టులు అయితే రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే 2023, 2024 అంటే ఈ సంవత్సరము ఆగస్టు నుంచి 2025 వచ్చే సంవత్సరము సెప్టెంబర్ వరకు ఖాళీ అయ్యే ఉద్యోగాలన్నింటినీ కూడా ఎలా భర్తీ చేయాలి అని చెప్పేసి చేసుకుంటూ వెళ్ళిపోతారు. దానికి సంబంధించి ఇప్పుడు ఇనిషియల్గా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా ఏ ఏ పోస్టులు గ్రూప్ 1లో ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 2లో ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 3లో ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 4లో ఎన్ని ఉన్నాయి, మిగతా విభాగాల పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఇవన్నిటి కూడా లెక్క అనేది తీస్తున్నారు. కాబట్టి ఆ లెక్క ప్రకారం మీకు జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంది. అందువల్ల మీరు కోరుకున్నట్టుగా 2000 పోస్టులు అయితే గ్యారంటీగా వస్తాయి. ప్రస్తుతానికి మాత్రం ఈ ఆగస్టు 7, 8 తారీఖులో జరిగే ఎగ్జామ్ని అయితే మీరు గట్టిగానే ప్రిపేర్ అయ్యి రాయండి. తర్వాత మిగతా పోస్టుల కోసం అప్పుడు ప్రిపేర్ అవ్వచ్చు. ఇందాక ఒక మిత్రుడు నాకు మెసేజ్లు పెట్టినప్పుడు అదే అన్నాడు, ముదురు బెండకాయలు అయిపోతున్నాను సార్ అని చెప్పి. కానీ తప్పదు, ఎందుకంటే మరి ఈ మనకి మీరు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి గట్టిగా కూర్చుంటే గ్యారంటీగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎక్కువ ఎక్కువ పోస్టులు, లక్షలలో పోస్టులు పడుతుంటే మన దక్షిణాది నుంచి ఏమో చాలా తక్కువ మంది ప్రిపేర్ అవుతుంటారు, ఎక్కువ ఉత్తరాదిలో కొట్టుకుంటారు వాటిని. అందువల్ల మీరు స్టేట్ గవర్నమెంట్ మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళకి తప్పదు, ఇక ఈ పోస్ట్ మేనేజ్మెంట్లు, ఈ కోర్టులు ఇలాంటివన్నీ తప్పదు. అందువల్ల కొంచెం ఈ వెయిటింగ్ అయితే మీకు తప్పదు. కాబట్టి మీరు ఈ అశోక్ నగర్ క్రాస్ రోడ్లో కానీ, తర్వాత దిల్సుఖ్ నగర్లో కానీ వీటిలలో చదువుతున్నటువంటి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా మిగతా జిల్లాలలో, రాష్ట్రాలలో, మిగతా జిల్లాలో, జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి వాటిలలో ప్రిపేర్ అయ్యేవాళ్ళు కానీ, ఇంకా ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ అయ్యేవాళ్ళు కానీ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మీరందరూ కూడా పాజిటివ్ దృక్పథంతో ముందుకెళ్ళండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా డిప్రెషన్లోకి వెళ్ళొద్దు. ఆగస్టు 7, 8 తేదీల్లో గ్రూప్ 2 జరుగుతుంది అన్న ధీమాతోనే వెళ్ళండి. నేను ఆల్రెడీ రివిజన్ పాయింట్స్ మీద కొన్ని వీడియోలు చేశాను, ఇంకా కొన్ని వీడియోలు చేస్తాను. సోషియాలజీ కానీ, లేకపోతే ఎగ్జామ్స్లో ప్రశ్నలు ఎలా వస్తున్నాయి అన్న దాని మీద కానీ ఈ 15 రోజులలో మీకు మ్యాక్సిమం మోటివేషన్ వీడియోలు నేను ఇస్తూనే ఉంటాను. మీరు అందరూ కూడా ఫాలో అవ్వండి, గ్యారంటీగా మీకు టిప్స్ అనేది అందిస్తాను. ప్రస్తుతం మన తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్ యాప్లో కూడా 500 రూపీస్కే మేము మాక్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్తో సిరీస్ అనేది నడుస్తుంది. 2024కు సంబంధించి మన రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత గవర్నమెంట్లో తీసుకున్నటువంటి డెసిషన్స్ కూడా దాంట్లో కలిపి మేము ఇస్తున్నాము. కరెంట్ అఫైర్స్ ఇవన్నీ ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉంటాయి. 500తో ఇప్పటికీ దాదాపు 500 దాకా మాక్ టెస్ట్లు అనేవి పోస్ట్ అయినాయి. ఇంకా గ్రాండ్ టెస్ట్లు కూడా సోమవారం నుంచి పోస్ట్ అవుతాయి. గ్రాండ్ టెస్ట్లు మీకు సోమవారం నాడే నేను జనరల్ స్టడీస్కి సంబంధించి దాదాపు ఒక 10 వరకు కూడా గ్రాండ్ టెస్ట్లు ఇస్తున్నాను నేను. ఇవి కాకుండా మీరు మిగతా వాటిలలో కూడా మిగతా పేపర్లకు సంబంధించి కూడా నేను గ్రాండ్ టెస్ట్లు అనేవి నేను కండక్ట్ చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా వాటిని మాక్ టెస్ట్లు ఎందుకు ఇస్తున్నా అంటే మాక్ టెస్ట్లు కూడా జాయిన్ అవ్వండి. మీరు ఇప్పుడు ఓన్లీ గ్రాండ్ టెస్ట్ రాసుకుంటూ పోతామంటే కుదరదు. మీరు టెస్ట్లు రోజుకి ఎన్ని ఉంటాయని రాయండి. 500 ఉన్నాయన్నా కదా, 500 20 రోజులలో ఎన్ని రాస్తారో మీ ఇష్టం రాసుకోండి.
మీకు నేను చెప్పేది ఏంటంటే, మా టెస్ట్ రాసిన తర్వాత దాంట్లో మీరు ఒక టెస్ట్ 25 మార్క్స్కి ఒక టెస్ట్ రాసినప్పుడు దాంట్లో తప్పులు పోతాయి మీకు. ఆ తప్పులు పోయినప్పుడు ఆ తప్పులు దీంట్లో పోయినాయి, ఎందుకు పోయినాయి అని ఆ మెటీరియల్కి సంబంధించిన మెటీరియల్ చదువుకోండి. ఒకవేళ నేను ఉదాహరణకి ఏదో మన పల్లవులకు సంబంధించి ఏదో క్వశ్చన్ ఇచ్చాను, పల్లవుల టైంలో పలానా రాజుని ఏమంటారు లేకపోతే ఏదో అన్నాము, దానికి సంబంధించి ఏదో రాలేదు మీకు, ఆ క్వశ్చన్ చూసుకోండి. మీకు మెటీరియల్ మీ దగ్గర ఉంటుంది కదా, ఆ మెటీరియల్లో చూసుకోండి మీకు ఎందుకు తప్పు పోయింది అనేది. అలా చదివితేనే తప్ప మీకు అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు మొత్తం కూడా మీరు ప్రిపరేషన్ అంతా కూడా మీరు రివిజన్ చేసుకుంటూ ఒక కొన్ని గంటలు రివిజన్కి కేటాయించుకోండి, కొన్ని గంటలు మాక్ టెస్ట్లు కేటాయించుకోండి, గ్రాండ్ టెస్ట్లు కేటాయించుకోండి. టెస్ట్లు ఆల్రెడీ ఉన్నాయని చెప్పా కదా, 500 ఉన్నాయి. జూలై 15th నుంచి మీకు మిగతా గ్రాండ్ టెస్ట్లు కూడా నేను చేస్తాను. ప్రతి దాంట్లో కూడా అప్డేటెడ్ క్వశ్చన్స్తో జాగ్రత్తగా ఇచ్చేటట్టుగా మేము ఇస్తాము. అంటే ఏదో నా ఇప్పుడు ఈ వీడియో చేసి నాదేదో అమ్ముకోవాలని మాత్రం నా స్వార్థంతో నేను చెప్పట్లేదు. మీకున్న టైంని సద్వినియోగం చేసుకోండి. డిప్రెషన్లోకి వెళ్ళి అనవసరంగా ఇది చేసుకునే దానికంటే ఉన్న 783 పోస్టులు ఎట్లా కొట్టాలన్నదనే మీరు ప్రయత్నం అయితే చేయడానికి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మొన్న గ్రూప్ 1కి ప్రిలిమ్స్ రాసిన వాళ్ళు కూడా చాలామంది మాకు మెసేజ్లు పెట్టారు, నాకు పాస్ అయ్యాను, నేను పాస్ అయ్యాను మీ టెస్ట్ సిరీస్ వల్ల అని చెప్పేసి. అది గొప్పలుగా నేనేం చెప్పుకోవట్లా, వాళ్ళ చదువు కూడా ఉంటుంది, అచ్చంగా నా వల్ల ఏం వాళ్ళు అయ్యారని నేను చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే నేను అన్నట్లుగా కొంచెం మీరు తప్పులు పోయిన వాటికి మెటీరియల్ చదువుకుంటూ మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. వాళ్ళందరూ మెయిన్స్కి గ్రూప్ 1 ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళందరికీ కూడా మా టెస్ట్ సిరీస్లో ఉన్న వాళ్ళకి మెయిన్స్కి కూడా నేను సోమవారం నుంచే వాళ్ళకి గైడెన్స్ అనేది ఇస్తున్నాను. ఇప్పటికే కొన్ని క్వశ్చన్స్ అయ్యి పెట్టా, కానీ మిగతా క్వశ్చన్స్ కూడా నేను అన్నీ ప్రిపేర్ చేసి వాటి అన్నిటికీ ఇస్తున్నాను. పాజిటివ్ దృక్పథంతో ముందుకెళ్ళండి. గ్రూప్ 2 అయితే ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే లేదు. ఇప్పటికిప్పుడు ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడిన దాన్ని, cm revanth reddy మాట్లాడిన దాన్ని బట్టి కూడా మనకు అర్థమైంది అదే. కాబట్టి మీకు ఈ తెలంగాణ ఎగ్జామ్స్ ప్లస్ యాప్లో నిర్వహించేటువంటి ఆ కోర్స్ లింక్ని నేను దీంట్లో ఈ వీడియో డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాను. దాన్ని లింక్ చేసి మీరు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని గ్రూప్లో ఇమ్మీడియట్లీగా ఈ కోర్సులో జాయిన్ అవ్వండి. ఎక్కువ టైం లేదు. మీరందరూ కూడా ఆల్ the best. మీ అందరికీ ముందుగా అడ్వాన్స్ చెప్తున్నాను. మీరు అందరూ కూడా పాస్ అవ్వాలి, డెఫినెట్గా గ్రూప్ 2 ఉద్యోగం కొట్టాలి, ఆఫీసర్ అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.